హలో అందరికీ, welcome back to my channel. పచ్చి పులుసు చింతపండు నానబెట్టుకొని రసం తీసి పెట్టుకోవాలి. చింతపండు రసం సన్నగా ఉల్లిపాయ తరిగి పెట్టుకోవాలి. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, కొద్దిగా పంచదార. తీపి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదా అవసరం లేదు. ఒక బాండీ తీసుకొని పోపుకు సరిపడా నూనె, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, పోపు వేగింది. ఇప్పుడు ఈ చింతపండు రసంలో పోపును వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చివే వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చివే. కొత్తిమీర పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి. అంతే, పచ్చి పులుసు రెడీ.